Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి roti. ఈ రోటీలను ఎలాంటి పిండి కలపకుండా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. చాలా మెత్తగా స్మూత్గా వస్తాయి. అవి ఎలాగో చూపిస్తాను, చూసేయండి. సో వీటి కోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు మైదా పిండి తీసుకోవాలి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇందులోకి అర టీ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఈ ఆయిల్ పిండిలో కలిసే వరకు బాగా ఇలా పిండికి పట్టించాక ఇప్పుడు ఒక కప్పు వాటర్ తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేయండి. ఇలా ఫస్ట్ ఎక్కడా పిండి ముద్ద లేకుండా కలిపాక ఆ తర్వాత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి కలపండి. అయితే ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉండొద్దు, అలా అని గట్టిగా కూడా ఉండొద్దు. చూసారా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గరిట జారుడుగా ఉండాలన్నమాట. అయితే మీకు ఇంకా ఈజీగా చెప్పాలంటే ఒక కప్పు పిండికి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ పడతాయండి. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు పిండి తీసుకున్నాను కాబట్టి రెండున్నర కప్పుల వాటర్ తీసుకున్నాను. చేతితో కలపడం ఇబ్బందిగా అనిపిస్తే ఒక కప్పు పిండికి ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మిక్సీలో యాడ్ చేసి గ్రైండ్ చేయడం వలన పిండి టెక్స్చర్ అనేది మెత్తగా స్మూత్గా వస్తుందన్నమాట. సో నేను ఇక్కడ ఒకటిన్నర కప్పుకి ఒక రెండున్నర కప్పుల వాటర్ యాడ్ చేసి మిక్సీలో వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. పిండిని ఈ కొలతలతో కలుపుకుంటేనే రోటీలు పర్ఫెక్ట్గా వస్తాయండి. సో ఇలా తయారు చేసిన ఈ లిక్విడ్ పిండితోనే ఇప్పుడు మనం రోటీలు ప్రిపేర్ చేసుకుందాం. రోటీలు చేయడానికి స్టవ్ ఆన్ చేసి పెంక తీసుకొని పెంక బాగా వేడయ్యాక ఇలా కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో తుడిచేసాక ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపి ఒక గరిటెడు పిండి తీసుకొని ఇలా స్లోగా స్ప్రెడ్ చేయండి. అంటే దోశ వేసినట్టు పల్చగా స్ప్రెడ్ చేయకుండా ఇలా కొంచెం మందంగా స్ప్రెడ్ చేయండి. చూడండి, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కింది సైడ్ కొంచెం కాలాక మరో పక్కకి టర్న్ చేయండి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చాలి. చూడండి, ఇలా roti కాలుతుంటే లైట్గా పొంగుతుందన్నమాట. మీరు కావాలంటే ఈ టైంలో కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి అయినా కాల్చుకోవచ్చు. ఇలా ఈవెన్గా కాల్చాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మరొకటి వేయడానికి కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసి తుడిచేయాలి. ఇలా పిండిని తీసుకొని మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా స్ప్రెడ్ చేయండి. ఇలా కొంచెం మందంగా స్ప్రెడ్ చేస్తేనే roti టెక్స్చర్ అనేది మెత్తగా వస్తుందన్నమాట. మీరు మరీ పల్చగా స్ప్రెడ్ చేయాలని చూస్తే దోశలా గట్టిగా వస్తుంది. సో ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఈవెన్గా కాల్చాలి. ఇలా కాల్చుతుంటే లైట్గా పొంగుతుంది. ఇలా కాల్చాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మీకు ఎన్ని కావాలంటే అన్ని రోటీలు ఈజీగా చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా అప్పటికప్పుడు ఈ రోటీలను ఈజీగా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఓసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనే ఫీడ్బ్యాక్ని కామెంట్లో షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ రెసిపీస్ని మిస్ అవ్వకుండా ముందుగా మీరే చూడొచ్చు. Thanks for watching.